ఇక్కడ ముందర పెడితే అయిపోతాను కారు కారే ముందర పెట్టాలి కదా.
కొబ్బరికాయ కొద్దిగా వెనకాల జరగండి సార్.
అందరు కొద్దిగా వెనక జరగదు, కొద్దిగా వెనక రాలే.
వెనక జరగాలి, వెనక జరిగితే వర్షం
నువ్వు కొద్దిగా ఇట్లా రా, ఈ యాంగిల్లో రా.
ఫోటో పడాలని నాకు కాదు వాళ్ళకి.
నువ్వు రా, ఇట్లా. అట్లనే రా. అది బెటర్. ఇప్పటికే నువ్వే యాంగిల్లో ఉన్నావు. అమ్మ భలే, అరే నువ్వు భలే వర్క్లు వస్తే అలవాటు అవుతుంది. కొట్టి కొట్టి నేను మొన్ననే చెప్పిన, నేను ఇవాళ మీరన్నా నాకు నీళ్ళు.
మేడం పర్మిషన్ అందుకే నేను అవును, అందుకే రాయికల్ బయట పడుతుంది అంటే మేడం ఇప్పుడు కొట్టుపించింది.
కొంచెం పక్కకు.
ఎన్ని గుంటలు ఉంటుంది? ఎన్ని గుంటలు ఉంటుంది ప్రాంతం? మా మహిళా సోదరులు
ఇటు తిరిగమ్మా.
ఇంకా జరుగుతుంది.
కొంచెం వెనక జరగాలి సార్.
సార్ సార్ వస్తున్నా
సరే మాట్లాడమ్మా, మాట్లాడి ఏసీఎల్బి
పార్క్లో ముఖ్యంగా ఈ children play items, open gym. Sorry, వేదిక మీద ఉన్నటువంటి
లోకల్ కౌన్సిలర్ తాజా మాజీ కౌన్సిలర్ అనిల్ ద్వారా సార్కి చిన్న చిరు సన్మానం. కౌన్సిలర్ భర్తనా? అది నాకు తెలియదు.
అందరూ ఏ గారు దగ్గర ఉన్న మాజీ MUNICIPAL CHAIRMAN వచ్చింది ఏసీఎల్బి రిటైర్.
వాళ్ళ ఏరియాలో ఒక మంచి పార్క్ వస్తుంది, అందరికీ ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది కాబట్టి
బాబు రా.
సార్.
Thank you. వెనుక కూర్చోలేరా, కొద్దిగా ఎండ ఉంది కానీ.
దయచేసి అందరు కూడా ఇక్కడ సీట్ల
చేయడం.
Thank you.
సంఘం ఆధ్వర్యంలో సన్మానం సార్ తోటి.
ఈరోజు పద్మశాలి ఆ, సంఘం ద్వారా.
కాకుండా అనుకున్న స్థాయిలో ఇక్కడ నిర్మాణం జరగలేదు. ఇక పాత వాటికి పోకుండా నేను ఈ సంబంధంలో కోరేది ఏంటంటే ఖచ్చితంగా బార్డర్ల కొంత ప్లేస్ ఇడిచిపెట్టి చెట్లు పెట్టుకోవాలి. నేను ఏఈ గారిని JAGTIAL వెళ్ళి మన అమరవీరుల స్తూప కమిషనర్ గారు అమరవీరుల స్తూపం పార్కు మరియు మన టౌన్ హాల్ ముందట మండల ఆఫీస్ దగ్గర ఉన్న రోటరీ పార్కు ఒకసారి చూస్తే ఏ విధంగా పార్కును కొంచెం విభజించినాం. విభజించడం వల్ల ఒక పక్కకు పిల్లలకు, ఒక పక్కకు జిమ్కు, ఒక పక్కకు ఇంతకుముందు అన్నట్టు గజీబో ఆ ప్రాంతంలో కొద్దిగా ఎత్తు మీద వేస్తే కొద్దిగా చెరువు ఆ వాతావరణం కనబడుతూ ఉంటుంది. సో అట్లా ఒక ప్లాన్డ్గా మరి ఒక కోటి రూపాయలు రావడం అనేది పెద్ద విషయం. గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఊరు మొత్తం కలిపి రోడ్లకు బోర్లకు కలిపి కూడా కోటి రూపాయలు రాకపో. ఈ పార్క్ కోసం ఈ కోటి రూపాయలు రావడం దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా యువత ఈ జిమ్ కానీ పెద్దలు కూడా జిమ్ వాడుతూ ఉంటారు. JAGTIAL చూసిన వీడియోలు డెబ్బై ఏళ్ళు జిమ్ చేయంగా, మహిళ జిమ్ చేయంగా ఫోటోలు వచ్చినాయి వీడియోలు. సో అట్లనే ఇక్కడ కూడా పాత్వేస్ ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటుగా గ్రీనరీకి కూడా ఖచ్చితంగా ప్రాధాన్యత ఇవ్వాలి. మధ్యలో కొంత ఒక బ్లాక్ లాగా చేస్తే మనం గతంలో ఈ మియావాకి ప్లాంటేషన్ మనం ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ కూడా ఏఎంసీ దాని దగ్గర, అది కూడా మనం MUNICIPAL మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అట్లనే ఇక్కడ కూడా మియావాకి అంటే జపాన్లో పర్యావరణం కోసం మియావాకి అనే ఒక శాస్త్రవేత్త దగ్గర దగ్గర చెట్లు పెట్టి చిట్టడివి, దాన్ని మనం యాదాద్రి తరహా ప్లాంటేషన్ అని గత ప్రభుత్వంలో మాట్లాడినాం. అదే తరహాలో మనం JAGTIAL లో టిఆర్ నగర్లో కావచ్చు, మండల ఆఫీస్ దగ్గర, అమరవీరుల స్తూపం పార్క్ దగ్గర కూడా అట్లా పెట్టుకున్నాం. పెట్టుకున్న చెట్ల మధ్యలోకి వెళ్ళి నడిచే విధంగా పాత్వేస్ చేసుకున్నాం. ఏదైతే ఏసీఎల్బి గారు మనకు సజెషన్ ఇచ్చారో ఆ పాత్వేస్, సో ఆ రకంగా చెట్ల మధ్య నుంచి మనం నడిచిపోయేటట్టు ఇదంతా కూడా చేసుకోవచ్చు. ముప్పై గుంటలు అంటే ఒక పది గుంటలు అటు ఇటు మనకు బార్డర్ ఇడిచిపెట్టినా అని పది ఎకరంలో మనం మంచిగా నడవచ్చు. దాదాపు ఒక రెండు వందల గజాలు ఉంటుంది మొత్తం. ఒక రౌండ్ కొడితే వంద యాభై గజాలు. అనేకమైన శ్రద్ధ చెట్లు పెట్టినప్పుడు తీసుకోవాలి. ఏ చెట్లు పెడితే బాగుంటుంది అనేది మనం ఏం ఎక్స్పెరిమెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం JAGTIAL మీరు కూడా కొంత నూతనంగా చేస్తే సంతోషం, కానీ ఉన్నది పోకుండా చూసుకొని JAGTIAL చాలా సక్సెస్ఫుల్గా పెరిగింది. టైం మీద విత్ ఇన్ వన్ ఇయర్ ఆ చెట్లన్నీ కూడా మంచిగా ఉపయోగంకి వచ్చి మూడు నాలుగు ఏళ్ళు అయితే బ్రహ్మాండంగా వచ్చింది. టిఆర్ నగర్లో కూడా పెట్టినాం పార్క్. అవన్నీ కూడా మా ఏసీఎల్బి గారు ఒకసారి చూడాలని, మీరు కూడా వచ్చి చూడండి. సో నథింగ్ is there. మన జీవితం అంటేనే నేర్చుకోవడం, ఎప్పుడు కూడా ప్రతి దాంట్లో కూడా కొత్తదనం ఉంటుంది. సో మనం నేర్చుకుని అనుకరిస్తే తప్పులేదు. చిన్నప్పుడు పుట్టగానే నడతామా, ఇంకోళ్ళు నడిచేది చూసి నడుచు అనుకరిస్తాం. మాటలు ఎట్లా మాట్లాడాలనేది ఇంకోళ్ళని చూసి మంచి మాటలు నేర్చుకుంటాం. అట్లనే ఈ పని చేసేటప్పుడు కూడా ఎక్కడైతే మంచి ఉందో, ఇక జగిత్యాలనే కాదు ఇంకెక్కడైనా మీ దృష్టిలో మంచి ఉన్నా కానీ అట్లాంటివి చూసి చేయాలి. మన ఎంపీడీ గారికి కూడా మంచి అనుభవం ఉంది. ఎందుకంటే సిరిసిల్ల దగ్గరనే వారు పనిచేసారు, ఎల్లారెడ్డిపేట కలిసే ఉంటుంది కాబట్టి సిరిసిల్లలో చాలా కార్యక్రమాలు జరిగినాయి. మన ఎంపీడీఓ గారి సలహాలు, మన తహసీల్దార్ గారు ఉన్నారు, అందరు కలిసి, అదేవిధంగా మన సీనియర్ నాయకులు ఉన్నారు, అందరు కలిసి మంచిగా చేయాలి. దీనిపైన ఏ ఫైనల్ చేసినా నాకు కూడా దయచేసి చూపెట్టండి, ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ ఇది. దీన్ని మన ఇదివరకు మరి జగిత్యాల్లో భాగమే రాయికలు, నేను ఇక్కడ అనుకున్నా అదే స్థాయిలో అవుతుందని, కానీ మరి కొన్ని కారణాలు కాలేదు. ఇక్కడ కూడా ఇప్పటికన్నా ఇటువంటి ఛాన్స్ మిస్ చేయాలి. రోజొక పది ఇరవై రౌండ్లు కొడితే అందరికి కూడా ఆరోగ్యం ఉంటుంది. సో యువతకు జిమ్ కోసం కొంచెం మధ్యలో చేయండి, అదొక ప్లాన్ ప్రకారం చేయండి. ఎందుకంటే మట్టి చేసి మట్టి చేస్తే వర్షం కొట్టుకపోతుంది. అటు ఇటు కర్బుడు వాల్ పెట్టేసి ఆ కర్బుడు వాల్ మధ్యలో మన మంచి మట్టి వస్తే క్లే అంటాం మనం ఇంగ్లీష్లో, ఈ గ్రావెల్ తోటి మంచిగా చేసుకోవచ్చు. కాళ్ళకు కూడా కుషనింగ్ ఉంటుంది. సిమెంట్ చేస్తే ఒకసారి హార్డ్గా ఉండి మోకాళ్ళ నొప్పులు అవి వచ్చే అవకాశం ఉంటుంది. మంచి షూస్ ఉన్న వాళ్ళకి ఏం కాదు, కానీ సామాన్యులు మన మహిళలు ఆడబిడ్డలు స్లిప్పర్లు వేసుకుని వెళ్తే నొప్పులు వస్తాయి. కాబట్టి మట్టి చేస్తే మంచిది. అది కానీ చేయాలంటే ఒక పద్ధతి ప్రకారం చేయాలి. అది జగిత్యాలలో అమరవీరుల స్తూపం పార్క్ దగ్గర చెట్ల మధ్యలో ఒక లైన్ మంచి పొడుగు చెట్లు పెట్టి మధ్యలో పాత్ర చేసి బిట్వీన్ చెట్లు పెట్టి ఆ రకంగా చేయండి. చేసినప్పుడు మనకు ఒక మంచి అందం వస్తుంది. ఎందుకంటే ఒక కోటి రూపాయలు వచ్చిన సందర్భంలో నేర్చుకోవాలి. అదేవిధంగా చెరువు దగ్గరే ఉన్నది, బోర్ పడుతుంది, ఒక చిన్న ట్యాంక్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడే ఓసారి కరెంట్ ఉంటుంది, ఓసారి ఉండదు. ఆ రకంగా చేసుకుని పిల్లల ఎక్విప్మెంట్ కూడా కొంచెం ఎక్కువనే ఇవ్వండి. ఎందుకంటే పట్టణం విస్తరిస్తున్నది, ఎంతోమంది సేద తీరడానికి కొంచెం వచ్చి స్పెండ్ చేస్తారు. సో ఉయ్యాలంటే ఒకటే కాకుండా ఒక రెండు మూడు జాడు బండలో రెండు మూడు, రౌండ్ రౌండ్ తిరిగేటి రెండు మూడు చెడిపోని మంచి స్టాండర్డ్. ఇప్పుడు JAGTIAL జిమ్ పెట్టామంటే ఇప్పటికి ఏడెనిమిది ఏళ్ళైంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మొన్న ఏదో రిపేర్కి ఇచ్చింది. అట్లా ఆ రకంగా మంచి క్వాలిటీ ఉండే విధంగా చూడాలని చెప్పి కూడా కోరుతూ, ఇక అంతకుముందు చేసింది రిపేర్లకు కావచ్చు, ఏది నాని ఇప్పుడు చేసేది ఒక ముప్పై ఒక తరంకు బాగా ఉపయోగపడే విధంగా ఉండాలి. వాటిని మంచిగా చేసి ఆ బండల మీద మంచి బొమ్మలు వేయించండి.
కోతి బొమ్మను అట్లా దానికి సూటబుల్గా పెయింటింగ్ చేస్తాడు. జగిత్యాల నగరవనంలో బండను బట్టి బండలకు అనుగుణంగా చేశారు. సో ఎక్కడెక్కడ అట్లాంటి స్టోన్స్ ఉన్నాయనేసి మధ్య మధ్యలో పూల చెట్లు అట్లాంటి పెడితే కూడా బాగుంటుంది చూడడానికి. సో నేచర్ను నేచర్ డిస్టర్బ్ చేయకుండా ఉన్నదాన్ని మంచిగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మా ఏఈ గారికి, కమిషనర్ గారికి సూచిస్తూ మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు. రాయికల్ పట్టణ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.